ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. ఇది మనం మాట్లాడుకోబోయే సబ్జెక్టు పక్షిశాస్త్రం నుంచి. మనకి మిత్రులు చాలామంది అడిగారు ఏంటంటే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో, మనశ్శాంతి పాయింట్ ఆఫ్ వ్యూలో, భార్యాభర్తల అనుబంధం పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది మీరు చూస్తున్న ఈ రోజున మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటంటే ఇది పావురం సంబంధించిన ఈకలండి. పావురం ఈకలు శాస్త్రంలో వీటికి అద్భుతమైన శక్తి సామర్థ్యాల గురించి చెప్పడం జరిగింది. ఇది డబ్బుతో ఖర్చు అయ్యేది కాదండి, మనం చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. దేనికోసం చేసుకోవాలి? ధన సంపాదన పెరగడానికి, అలాగే మనశ్శాంతి కలగడానికి అద్భుతమైన తంత్రాలు ఉన్నాయి. కొంచెం చిన్న లెంతీ వీడియోస్ ఏనండి, రెండు వీడియోలు చేస్తాను. ఎందుకంటే ఒకేసారి ఈ పదిహేను నిమిషాలు అలా చేస్తే మిత్రులు కూడా బోరు కొడుతుంది అంటున్నారు. ఐదు నిమిషాల కన్నా ఎక్కువ చేయను, అలా రెండు వీడియోలు చేస్తాను. ఆ రెండు తంత్రాలు కూడా విడివిడిగా చెప్తాను మీకు. మనకి మనశ్శాంతి ధనం కావాలంటే పావురం ఈకలు కావాలి. ఇవి పావురాలకి ఆకలి మనం వేసినప్పుడు ధాన్యం పెడుతూ ఉంటాం, చాలా మంచిదంటాం. రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూ మంచి తంత్రంగా చెప్పడం జరిగింది. మనశ్శాంతి ధనం చాలామంది చాలామందికి తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి ధనం, ఎందుకంటే మనశ్శాంతి ఉన్న దగ్గర ధనం ఉండదు, ధనం ఉన్న దగ్గర మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే ఏదో పంచాయతీలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి మనం ఈ పావురం ఈకతో ఈ రెండు విషయాల్ని ఎలా సాధించుకోవచ్చో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, మన పావురాన్ని దేనికి చిహ్నంగా భావిస్తామండి? శాంతికి చిహ్నంగా భావిస్తాం. పావురాన్ని మన శాంతికి చిహ్నంగానే భావిస్తాం. ఈ తంత్రం వల్ల చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. దీనికల్లా చేయాల్సిందే ఏం లేదండి. ఇందుట్లో ఇది అడవి పావురం ఈకలు, మామూలుగా ఇంట్లో పెంచుకునే పావురం ఈకలు కూడా ఉంటాయి. మూడు పావురం ఈకలు తీసుకోండి, మీకు చూపిస్తాను. ఇలా మూడు ఈకలు తీసుకోండి, ఈ పక్కన పెట్టేస్తాను. మూడు ఈకలు తీసుకోండి. తీసుకొని ఇవి అడవి పావురం, తెల్ల ఈకలు దొరికితే ఇంకా చాలా ఉత్తమం. అంటే ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు కదా, ఆ ఈకలు దొరికితే చాలా ఉత్తమం అనమాట. తీసుకొని మనం చక్కగా ఇవి వాష్ చేయాలి. అంటే వాష్ చేస్తే దగ్గరికి అయిపోతే మళ్ళీ డ్రై అవుతాయి. కడగండి. మూడు ఈకలు తీసుకోండి, నీళ్ళల్లో ముంచి తీయండి, అంతే. మనం ఫస్ట్ ధనం ధనం గురించి చెప్పుకుందాం. ఏం చేయాలంటే ఒక ఈక తీసుకోండి. ఒక ఈకని తీసుకొని ఒక తెల్లటి క్లాత్ తీసుకోండి. నేను తెల్లటి క్లాత్ ఇప్పుడు నేను చూపించలేను, కానీ తెల్లటి క్లాత్ అని పేపర్ చూపిస్తాను. తెల్లటి క్లాత్ అనుకోండి, ఇది క్లాత్ అనుకోండి, అంటే పేపర్ కాకుండా క్లాత్ తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే దాంట్లో ఈ పావురం ఈకని దాంట్లో పెట్టండి. ఈకని దాంట్లో పెట్టి దాన్ని ఈ క్లాత్ పెట్టిన తర్వాత మడత పెట్టండి. ఈ క్లాత్ దీన్ని పెట్టేసిన తర్వాత మడత పెట్టండి, ఒక ఈకని మాత్రమే మడత పెట్టి దాన్ని ఎర్రటి రెడ్ కలర్ క్లాత్, ఇది ఎర్రగా ఉంది కదండి, అలాంటి దారం దొరుకుతుంది కదా మన దారం, అంటే మలదారం కాకుండా మామూలు దారం, దాంతో చక్కగా ఈ తెల్లటి క్లాత్లో ఈ ఈకని పెట్టి ఆ రెడ్ కలర్ క్లాత్తో క్లాత్ని దారంతో సారీ దారంతో చుట్టండి. తెల్లటి క్లాత్లో ఈకని పెట్టి రెడ్ కలర్ దారంతో అంటే ఎర్రటి దారంతో చక్కగా చుట్టండి. తర్వాత దాన్ని తీసుకొని మీ లాకర్ అంటే బీరువాలో కానీ లాకర్లో కానీ దాన్ని చక్కగా ముందు ఏంటంటే పెట్టి కట్టిన తర్వాత ధూపం చూపించండి. అంటే సాంబ్రాణి బళ్ళు ధూపం చూపించండి దేవుడి దగ్గర పెట్టి తీసుకువెళ్ళి మీ లాకర్లో పెట్టండి. పెడితే మీరు ఎప్పుడూ కూడా డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడుతూ ఉండి రాకపోవడమో, వచ్చిన డబ్బులు వెంబడే ఖర్చు అయిపోవడమో ఇలా జరుగుతుంటుంది కదా. అలాంటి దగ్గర ఎప్పటి నుంచి పెట్టారో అక్కడి నుంచి మీకు డబ్బులు నిలబడటం జరుగుద్ది. ధనం ఖచ్చితంగా నిలబడుతుంది. రోజు రోజుకి మీ సంపద పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఒక ఈకని మళ్ళీ రిపీట్ చేస్తాను. ఒక ఈకని తీసుకొని తెల్లటి క్లాత్లో పెట్టి, తెలుపుదైనా పర్వాలేదు, అడవిదండి ఇది, అడవి ఈక పావురం ఎక్కేలా ఉంటుంది, కా తేడా కనిపిస్తుంది. ఇది రెక్క ఈక, ఇది మామూలు ముందు ఉండే ఈకలు. తెల్లటి క్లాత్లో ఈ పావురం ఈకని అలా పెట్టి ఆ క్లాత్ మడత పెట్టి దాని మీద ఎర్రటి దారంతో కట్టండి. కట్టేసి దేవుడి దగ్గర పెట్టి సాంబ్రాణి బళ్ళు ధూపం చూపించి మీ లాకర్లో పెట్టుకోండి. మీకు రోజు రోజుకి సంపద పెరుగుతుంది. ఇది సంపద పెరగడానికి పక్కాగా పనిచేసే తంత్రం. అలాగే ఇంకొక తంత్రం చెప్తాం. మనం శాంతి కోసం అనుకుంటున్నాం. ప్రతి ఇంట్లో డబ్బుల గురించి రోజు గొడవలు అవుతుంటాయి. డబ్బు మనకి డబ్బు రావట్లేదు, ఏదైనా విషయం మీద ఇంకా మీరు చిన్న చిన్న విషయాల్లో జరుగుతూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. వాటికి దానివల్ల ఏం జరుగుద్ది, నెగిటివ్ ఎనర్జీ మనకి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ సమస్య నుంచి బయటపడడానికి ఒక అద్భుతమైన తంత్రం. మూడు ఈకలు తీసుకోండి. ఇలా మూడు ఈకలు తీసుకోండి. మీ ఇంట్లో ఒక ఈకని, ఒక ఇలాంటి ఈకని తీసుకొని దక్షిణం వైపు, మీ ఇంట్లో దక్షిణం వైపు ఎవరికి కనిపించకుండా ఎవరికి కనిపించకుండా పెట్టండి. మామూలుగా పెట్టండి, ఇంకేమీ ప్యాక్ చేయకుండా మామూలుగా దక్షిణం వైపు ఎవరికి కనిపించకుండా సీక్రెట్ ప్లేస్లో పెట్టండి. దక్షిణం వైపు, మీ ఇంట్లో దక్షిణం వైపు ఒక ఈకని. అలాగే రెండో ఈకని మీరు వంట చేస్తుంటారు కదా, తూర్పు వైపు కానీ, అంటే ఆగ్నేయం చేస్తుంటాం, ఈ తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కనిపించకుండా పెట్టండి ఇంకొక ఈకని. ఒకటి దక్షిణం వైపు పెట్టండి, రెండోది ఉత్తరం వైపుగా తూర్పు వైపు పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే మీ ఇంట్లో నెగిటివ్ సమస్యలు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ అవుతుంది. దానివల్ల మీకు ఆర్థిక స్థిరత్వము, మనశ్శాంతి రెండు కలుగుతాయి. ఇది నేను పక్షిశాస్త్రం నుంచి తీసుకుని చెప్తుందంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. చెయ్యండి, డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. ఇంకొక తంత్రం చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఇది లెంత్ అవుతుంది కాబట్టి. ఇదే పక్షి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకో తంత్రం చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మిత్రులందరికీ ధన్యవాదాలు, ఎందుకంటే నన్ను ఆదరిస్తున్నందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, మరింత మందికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ పావురం ఈకలు దొరుకుతాయి. నేను ఇంకొక వీడియో చేస్తాను దీని గురించి, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ సెవెన్ minutes దాటిపోతుంది. నెక్స్ట్ వీడియోలో ఈ పావురం ఈగ గురించి మళ్ళీ వేరే తంత్రం గురించి చెప్తాను. బ్రహ్మాండంగా పనిచేస్తాయని ఆచరించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.